అంటే మన బండి తీసుకొని వచ్చినాం. మన బండి తీసుకొని వచ్చి ఇక్కడ రైతుది బావి తవ్వుతాం. రైతుది బావి తవ్వుతా అంటే ఏం జరిగిందంటే, అబ్బా ఈ సుమన్ బండి బాగా నడుస్తుంది, అటు దిక్కు ఇక బావిలు బాగున్నాయి అనుకున్నారు. ఇంకో మిషన్ తీసుకొచ్చారు. కనబడుతుందా అన్న? ఇక్కడ దూరం ఉన్నట్టుంది. ఇక అది ఇక వాడు తీసుకొచ్చిండు. వాడు తీసుకొచ్చినాక ఇంకా వర్క్ రెండు మిషన్లు నడుస్తున్నాయట, ఇంకా వర్క్ బాగుందని ఇగో ఇగో ఇక్కడ ఒక మిషన్ ఉందా, ఇగో వీడొక మిషన్ తీసుకొచ్చుకున్నాడు. మొత్తం మీద ఏం చెప్పాలంటే తీసుకొచ్చుకున్నారు మంచిగానే ఉన్నది, కానీ వచ్చేసరికి గాడుపు దుమారం వచ్చి మొత్తం స్తంభాలు అవన్నీ కూలిపోయి కరెంట్ వస్తలేదు. మనకేమో జనరేటర్ ఉన్నది, జనరేటర్ స్టార్ట్ చేసినా మన వర్క్ కంటిన్యూ నడుస్తుంది. ఇప్పటికే 2 రోజులే కరెంట్ లేదు, వాళ్ళ మిషన్లు ఏమో ఆగిపోయినాయి. అందుకే చెప్తున్నా, ఎప్పుడైనా కానీ ఒకరిని నడుస్తుంది అది ఇది అని ఉరికితే ఉరికి ఉరికి బోర్లం ఆడ్డట్టు అవుతుంది. అందుకే ఎవరి వర్క్ వాళ్ళు చేసుకోవాలి. ఎవడో చేసేది మనం చేసుడు కాకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఇప్పుడు ఏం లాభం, 2 రోజుల నుంచి మిషన్ ఆగుతుందంటే ఓనర్కి ఎంత నష్టం. వాళ్ళకేమో జనరేటర్ లేదు, మనకున్నది. మనం స్టార్ట్ చేసినాం, మనకు బావిలో నీళ్ళు వస్తున్నాయి, జర వర్క్ నడుస్తుంది. అందుకే ఎవరికో పోటీకి పోకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. Bye friends.